Hi friends, good morning. Present మనం ఇప్పుడు అనంతపురం హైవేలో అయితే ఉన్నాము. ఇక్కడ సో ట్రక్లో, చిన్న ఒక ట్రక్లో వచ్చి ఒక టిఫిన్ సెంటర్ అయితే నడుపుతున్నారు. సో హస్బెండ్ అండ్ వైఫ్, పిల్లలు అంతా కలిసి నడుపుతున్నారు అనమాట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, because road side food బిజినెస్లో. సో నేను ఆ హోటల్ని చూసి అలాగనే బండి నిలిపేసి నేను కూడా ఆర్డర్ ఇచ్చాను. సో ఫ్రెండ్ వాళ్ళు ఏమేమి చేస్తారు, ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి నా ఛానల్ అయితే ఫాలో చేస్తాను. ఇక్కడ నాకు ఒక ఎగ్ దోశ కావాలి.
వేస్తాను, ఒక్క నిమిషం. సాంబార్ తింటారా?
రైస్ ఉందాక?
ఏమేమి ఉంటాయి ఇక్కడ మీ దగ్గర?
లెమన్ రైస్ ఉంది, ఉగ్గాని బజ్జీ ఉంది.
ఇవన్నీ ఇక్కడ వచ్చి ప్రిపేర్ చేస్తారా లేకపోతే?
ఇక్కడే ప్రిపేర్ చేస్తాం.
ఇక్కడే ప్రిపేర్ చేస్తారు. ఎన్ని గంటలకు వస్తారు అక్క?
మేము 7కి వస్తాం.
7, very good. నాకు ఒక గుడ్డు దోశ వేయండి. సో నేనైతే ఇప్పుడు గుడ్డు దోశ ఆర్డర్ ఇచ్చాను. సో అక్క అయితే వేస్తారు చూడండి. ఎవరైనా సో అనంతపురం హైవేలో ఉన్నట్లయితే రాప్తాడుకు ముందు లెఫ్ట్ సైడ్లో, సో రాప్తాడుకు ముందు లెఫ్ట్ సైడ్లో చిన్న ట్రక్ ఉంటుంది. ఇక్కడైతే చాలా బాగుంటుంది అని విన్నాను. సో ఇప్పుడైతే అక్కకైతే నేను గుడ్డు దోశ అయితే ఆర్డర్ చేశాను. చూడండి, ఆ డయల్ చూడండి, దోశ యొక్క డయల్. ఇక్కడ అన్నీ ఉంటాయంట. సో చిత్రాన్నము, ఇడ్లీ, ఉగ్గాని అన్నీ ఇక్కడ వచ్చి ప్రిపేర్ చేసి మరీ ఇస్తున్నారంట. సో క్రౌడ్ అయితే చూడండి, మొత్తం ఎంత, మొత్తం బండ్లన్నీ ఇక్కడే నిలిపి తింటారనమాట. సో అక్క చెప్తున్నారు ఎలాంటి రెడీమేడ్స్ కానీ అలాంటి ఏముండవు, ఇక్కడ వచ్చే మొత్తం ప్రిపేర్ చేస్తారు. సో ఇద్దరు మాత్రమే నడుపుతున్నారు. So road side food business అంటేనే మేము ఎప్పుడూ సపోర్ట్ చేస్తాం. ప్లీజ్ ఫ్రెండ్స్, కొద్దిగా ఇలాంటి ఎక్కడైనా దొరికారంటే, కనిపించినారంటే కొద్దిసేపు వెయిట్ చేసి తినేసి వెళ్ళండి. సో అయితే కారం వేసేసారు. సో ఇప్పుడు గుడ్డు దోశ ఆర్డర్ చేశాను కాబట్టి ఇంకా చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ డయల్ చూడండి ఎంత బాగుంటుంది.
ఆ రోజు వచ్చింది కదా నువ్వు.
ఫస్ట్ నేనే కదమ్మా.
చట్నీ.
ఆయన పెట్టిన లేదంటే ఎట్లా పెడతారు?
అదేంది ఇక?
సాగు.
సాగు.
బొంబాయి చట్నీ అంటారు.
బొంబాయి చట్నీ, సాగు. సో చట్నీ ఇచ్చినారు అక్క.
చట్నీ.
ఆలు పల్లెం కూడా వేస్తున్నారు.
ఆలు curry.
Okay, very good. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని వెరైటీస్ ఒక పెద్ద రెస్టారెంట్, పెద్ద హోటల్లో దొరుకుతుందా? దొరకదు. సో ఇలాంటి దగ్గరనే నీట్గా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. Because వాళ్ళకి బిజినెస్ చేయాలని ఒక ఆశ, పట్టుదల.
సో అదే చెప్తాను, ప్రతి ఒక్కరికి రోడ్ సైడ్ బిజినెస్ని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, క్రౌడ్ అయితే చూసారా ఎలా ఉంది, ఎంత క్రౌడ్ ఉందా చూడండి. Because food అనేది డైరెక్ట్గా మనం చూసి కొంటున్నాం కాబట్టి అప్పటికప్పుడే ఫ్రెష్గా వాళ్ళకి మనకి అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు. ఎవరైనా అనంతపురంకి వెళ్ళే దారిలో అయితే ఉన్నట్లయితే ఇక్కడ చూడండి, రాప్తాడు ముందర చిన్న ట్రక్, అది ఎల్లో కలర్ ట్రక్లో ఉంటారు. ఇక్కడ నిలబెట్టి తినేసి మరీ వెళ్ళండి. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ఉంటుందంట. లంచ్లో వచ్చి పలావ్ కానీ ఏమైనా వైట్ రైస్ కానీ మీల్స్ కూడా ఇస్తారంట. సో ఫ్రెండ్స్, ఇలాంటి షాప్స్ని ప్రతి ఒక్కరు ట్రై చేయండి, సపోర్ట్ చేయండి ఫుడ్ బిజినెస్ వాళ్ళని. సో డెఫినెట్లీ రోడ్ సైడ్ చిన్న వ్యాపారుల్ని మనం highlight చేద్దాం. అదే ఆ యొక్క ఉద్దేశంతోనే నేను సో ప్రతి ఒక్క వీడియోస్ ఇలాంటి దొరికినప్పుడంతా వీడియో చేసి మీ ముందుకు పెడుతున్నాను. సో లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇలాంటి హోటల్స్ అంతా సపోర్ట్ చేయండి. నా ఛానల్ అయితే ఫాలో చేసుకోండి. Take care, bye.